హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ చూడండి, వర్షాకాలం స్టార్ట్ అయిందంటే మా ఇల్లు మామూలుగా ఉండదనమాట. ఇక్కడ మేము స్టవ్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ స్టవ్ తిన్నగా మొత్తం అంతా చెమ్మ వచ్చేస్తుంది ఎక్కడ పైనుంచి అయితే. చూడడానికైతే స్లాబ్ ఇల్లే కానీ మాది చిన్న పాక్ అంటే మరీ దారుణం అనమాట. ఎప్పుడో కట్టిన ఇల్లు కదా, మొత్తం చెమ్మే చూడండి ఇది ఎలాగ వచ్చేసిందో. మొత్తం ఇలా కారిపోద్ది ఏకంగా, ఇదంతా చెమ్మ ఇలాగన ఎలా కారుతుంది చూడండి.
ఇటు ఇటు డోర్.
పైనుంచి వచ్చి మళ్ళీ వాటర్ అయితే ఇక్కడ స్టాక్ అయ్యి ఇది వంట మీద పడుతుంది. ఇలాగొచ్చి ఇక్కడ వంట చేస్తాను కదా, ఈ వంట మీద పడుతుంది. ఈ ద్వారబంధం సైడ్ కూడా చూడండి ఏ విధంగా ఉందో. ఈ చెమ్మ రాకుండా ఏం చేయాలో నాకు అర్థమైతే అర్థం కాలేదు. ఇక అక్కడైతే మనకి కర్రల పొయ్యి ఉంది, కానీ కర్రలు బాగా తడిసిపోయాయి అనమాట వర్షానికి. కర్రల పొయ్యి దగ్గర అయితే వంట చేయలేకపోతున్నాం. సాధారణంగా అయితే మేమైతే స్టవ్ యూజ్ చేయము, ఎందుకంటే కట్టెల పొయ్యిలో మేము ఎక్కువగా వంట చేసుకుంటాం అనమాట. స్టవ్ ఉన్నా సరే కానీ ఏదైనా అత్యవసరంగా అయితే మాత్రమే మాకు స్టవ్ ఉపయోగిస్తాము. Okay friends, bye.